అందరికీ నమస్కారం అండి. నేను మీకు చాలా అవసరమయ్యే దానిని, అదేనండి చెట్టుని. మీతో పాటు సృష్టి ప్రారంభమైనప్పుడే పుట్టాను. నేను మీ మీద ఆధారపడను, కానీ మీకు మాత్రం నా అవసరం చాలా ఉంది. అయినా సరే నన్ను నా బ్రతుకు బ్రతకనివ్వరు, మరచిపోతున్నారు. నేను బ్రతికి ఉంటేనే మీరు బ్రతికి ఉంటారు. ఆక్సిజన్ అనే ప్రధానమైన ప్రాణాన్ని నిలబెట్టే గాలి నా దగ్గర నుండే వస్తుంది. నాకు పరోపకారం, కరుణ, దానగుణం కొందరి మహాత్ములలాగా నాకు ఉన్నాయి. నేను మీకు చేతికర్రగా, ఆహారంగా, ఉయ్యాలగా, చెప్పాలంటే మీ జీవితంలో ఒక భాగంగా నేను ఉపయోగపడతాను. నాకు చాలా పేర్లున్నాయి తెలుసా? అగమము, క్షితిజము, ద్రుమము, పల్లవి, మ్రాను, శాఖి. నా మీద చాలా పొడుపు కథలున్నాయి తెలుసా?
అవునట్లు చెట్టు ముందా విత్తు ముందా మీకెవరికైనా తెలుసా?
నేను పర్లేదు, బంధం 10 బిందువుల పాలిస్తుంది. అదేంటో మీకు తెలుసా? తాటి చెట్టు.
నితాలు నిలువు, పట్టలు బయలు, మజ్జిగ ముంతలు మాణిక్యాలు. అదేంటో మీకు తెలుసా? కొబ్బరి చెట్టు.
నేను లేకపోతే మీరు లేరు, మర్చిపోకండి. కొంచెం నీరు పోయండి, ఎనలేని ఉపయోగాలు పొందండి. ఏ ఏ ఏం చేస్తున్నావు? నన్ను నరకవద్దురా నాయనా. రా, నా దగ్గరగా రా, చూడు. ఒడిలో సేద తీర్చుకుంటే చల్లదనాన్ని ఇస్తాను. నేను పెరిగింది నీవు నరుక్కుంటూ పోవడానికి కాదు, నరుక్కుంటూ పోవడానికి కాదు. ఈ భూమి మీద బ్రతికే హక్కు నాకుంది బాబు. చూడండి, నా చెట్టు మీద ఎన్ని పక్షులు నివసిస్తున్నాయో. అవన్నీ ఎక్కడికి పోతాయి నీవు నరుకుతే? ఉంటాను మరి, నన్ను కాపాడుకో, ఆనందంగా జీవించు. త్యాగానికి తరువుగా ఉపయోగపడతాను. సెలవు.